మీకు కళ్లలో నీళ్లు తెప్పించే వాస్తవ కథ. ఈ వీడియో వినే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఆర్మీ అధికారికి ఒక వ్యక్తి దగ్గర నుండి లేఖ వచ్చిందట. అందులోని విషయం ఇలా ఉంది. అయ్యా, నా పేరు సుబ్రహ్మణ్యం. నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ రిటైర్ అయ్యాను. నా కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తూ గత ఏడాది కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందాడు. ఈ ఏడాది అతను ప్రాణాలు విడిచిన చోటును చూడాలని నేను, నా భార్య మీ అనుమతి కోసం వేచి చూస్తున్నాను. అనుమతి ఇస్తే సంతోషము. అలా కుదరదు, మీ ఉద్యోగాలకు ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే వద్దు అని ముగించారు. ఆ ఉత్తరం చదివాక ఆ అధికారి కళ్ళు తడిచాయి. వెంటనే వారిని ప్రభుత్వం ఖర్చులతో పిలిపించండి. అలా ఒకవేళ ప్రభుత్వం ఖర్చు పెట్టకపోయినా సొంతంగా నా ఖర్చులతో పిలిపించండి అని ఉత్తర్వులు జారీ చేశారు. ఆ వృద్ధ దంపతులకు అక్కడ ఉద్యోగం చేస్తున్న వారంతా వారికి వందనం చేశారు. ఎందుకు బాబు నువ్వు మాత్రం ఇలా, నువ్వు ఎంత పెద్ద అధికారివి, అందరిలో వందనం చేస్తే సరిపోయేది కదా అని అడిగారు. అందరూ ఇప్పుడు ఉద్యోగంలో చేరిన వారు, నేను మీ అబ్బాయితో కలిసి పనిచేశాను అది అని ఒక నిమిషం మాటలు రాక నిలబడిపోయాడు. పర్లేదు బాబు, ఏ విషయమైనా ధైర్యంగా చెప్పు, నేను ఏడవను అని చెప్పాడు. మీరు కాదు, నేను ఏడవకుండా ఉండాలి కదండి అని మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. ఆనాడు పాకిస్తానీలతో యుద్ధం జరుగుతున్నది. మా దగ్గర ఆయుధాలు అయిపోవడంతో నేను డెత్ ఛార్జీ తీసుకుంటాను అని ముందుకు వచ్చాను. అప్పుడు మీ కొడుకు నన్ను లాగి, నీకు పిచ్చా, నీకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను డెత్ ఛార్జీ తీసుకుంటాను అని ముందుకు వెళ్ళి ఆ తూటాలను తన శరీరంలో తీసుకున్నాడు. శత్రువులను 13 మందిని చంపి ఇక్కడే మరణించాడు. అతడిని మొదట పట్టుకున్నది నేను. అతడి తల నా చేతిలో ఉండగా ప్రాణాలు పోయింది. శరీరంలో 42 తూటాలు ఉన్నాయి అని చెప్పి ఏడ్చేశాడు. అక్కడ వింటున్న తల్లి తన చీర కొంగును అడ్డు పెట్టుకుని ఏడ్చేసింది. ఆ రోజు నేనే శవాన్ని తీసుకురావలసింది, దగ్గర నుండి అతడిని మోసి ఉండాల్సింది. కానీ వేరే డ్యూటీ వేశారు. ఆ రోజు అతడి కాళ్లపై వేయాల్సిన ఈ పూలు ఇలా వేసి నా రుణం తీర్చుకుంటున్నాను అని చెప్పాడు. బాబు, నా కొడుకు పుట్టినరోజుకు వస్తాడని బట్టలు కొనిపెట్టాము. కానీ వాడి మరణవార్త వచ్చింది. అందుకే ఈ బట్టలు ఇక్కడ వదిలి పెట్టాలని తెచ్చాము. కానీ అది అక్కడ కాదు, నీకు ఇవ్వాలని అర్థం అవుతున్నది. నీకు అభ్యంతరం లేకపోతే తీసుకో బాబు అని అతనికి ఇచ్చి ఎంతో గర్వంతో వెనుకకు తిరిగారు ఆ తల్లిదండ్రులు. ఇలాంటి కథలు, వాస్తవాలు ఇంకెన్నో. ఇవేవి మనకు తెలియవు, మనం ఆలోచించనూ లేము. రాజకీయ నాయకుడికి పాలాభిషేకం చేసుకుంటూ నటించే హీరోలకు భారీగా కటౌట్లు పెట్టుకుని వాళ్లే దేవుళ్ళని మన సమయాన్ని, మన విలువలను పోగొట్టుకుంటున్నాము. ఇలాంటి వీర జవాన్లు ఎంతోమంది మనం బాగుండాలని వారి ప్రాణాలను త్యాగం చేస్తున్నారు. కనీసం మనం గుర్తించలేకపోతున్నాం. వీలైతే ఈ వీడియోలను మరికొన్ని గ్రూపులకు చేరవేయండి.